TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే కవీరం. అసలు ఆషాఢ మాసం అంటే ఏమిటి? ఆషాఢ మాసంలో మనం ఎవరిని పూజ చేయాలి? అసలు ఏం కార్యక్రమాలు చేయాలి? ఇది ఆషాఢ మాసం అనేటటువంటిది వర్షాకాలంలో వస్తుంది. ఈ వర్షాకాలంలో మనకి విపరీతమైనటువంటి ఈ యొక్క వేడి నుంచి ఈ వర్షాల్లోకి రావడం వల్ల అంటువ్యాధులు బాగా ప్రబలిపోతాయి. ఈ అంటువ్యాధులు బాగా ప్రబలిపోవడం వల్ల రోగాలు, మసూచి, కలరా, ప్లేగ్ ఇలాంటి వ్యాధులు వచ్చేవి. ఒకానొక సమయంలో ప్లేగ్ వ్యాధి బాగా ఉండేది. ఆ ప్లేగ్ వ్యాధి అల్లా ఎప్పుడు నాస్ట్రడామస్ ఉన్నప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ ఆ ప్రాంతంలో పదమూడు అన్నమయ్య పుట్టినప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం. మరి ఆ కాలంలో ప్లేగ్ వ్యాధి తర్వాత కలరాగా ట్రాన్స్ఫర్ అయింది. కలరా నుంచి అనేక రకాలైనటువంటి అంటువ్యాధులు పుడుతుంటాయి. మసూచి, చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా. సో ఇటువంటి వ్యాధులు మనకి ఏమవుతాయండి? ఈ వ్యాధులన్నీ కూడా ఇవి వచ్చినప్పుడు గ్రామ దేవతలను పూజ చేస్తారు. కోట సత్తమ్మ తల్లి, గండి మైసమ్మ తల్లి, కట్టా మైసమ్మ తల్లి, ఇలా పోలేరమ్మ తల్లి, ఇలా నూట ఎనిమిది గ్రామ దేవతల్ని, ఆ తర్వాత పోతురాజు వాళ్ళ తమ్ముడిని పూజ చేస్తాం. పూజ చేయడం వల్ల మనకి ఏమొస్తుందండి? చక్కగా ఈ యొక్క కలరా, మసూచి ఇలాంటి వ్యాధులన్నీ కూడా మనకి తొలగిపోతాయి. అందువలన ఈ ఆషాఢ మాసంలో పంటలు కూడా చేతికొస్తాయి, కూరగాయలు కూడా చేతికొస్తాయి. కాబట్టి ఆ పంటలన్నింటినీ కూడా మనము అమ్మవార్లకు సమర్పిస్తాం. అందుకనే శాకంబరి అవతారం అనేటటువంటిది వచ్చింది. ఈ శాకంబరి అమ్మవారు మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో దుర్గమ్మని కూరగాయలతో మూడు రోజులు మనం అలంకారం చేస్తాం శాకంబరి దేవిగా. అదేవిధంగా వరంగల్ భద్రకాళి అమ్మవారిని, అలంపురం జోగులాంబ తల్లిని, వీళ్ళందరినీ కూడా కూరగాయలతో మనము అలంకారం చేస్తూ ఉంటాం. ఇది శాకంబరి అమ్మవారు. అలాగే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి మనం బోనాలు మనం ఇవన్నీ సమర్పిస్తూ ఉంటాం. భోజనము ప్రకృతి పదమైతే వికృతి బోనము అంటాం. స్తంభము ప్రకృతి పదమైతే కంబము వికృతి అంటాం. అందువలన ఈ బోనాలు అనేటటువంటిది అలా వచ్చిందనమాట. ఇక్కడ ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు ఎందుకు ఒక చోట ఉండకూడదు అన్నారంటే, ఒక గడప దాటితే కనుక, ఇప్పుడు మనకి ఆశ్లేష నక్షత్రం అని ఒక నక్షత్రం ఉంది. ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే అత్తగారు ఠపి అని చెప్పారు. మూలా నక్షత్రంలో ఉన్నటువంటి మగాడిని పెళ్లి చేసుకుంటే మాంగారు ఠపి అని. ఈ విధంగా మరి చాలామంది ఠపి అయిపోయారంటే సర్వే చేసుకుంటే చాలామంది అయిపోయారని చెప్తారు. అందుకని భయం పట్టుకుని ఇది మనకి ఇవన్నీ కూడా మూఢనమ్మకాలుగా మీరు తీసుకోండి. అలాగే కామాతురాణాం న లజ్జ న భయమని, ఇది ఏమిటంటే ఈ వర్షాకాలంలో ఈ కష్ప పీరియడ్ ఈ సమయంలో భార్యాభర్తలు అనేటటువంటి వాళ్ళు ఒక కలవకూడదు. వీళ్ళు కొంచెం హైజీనిటీ పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అందువలన వీళ్ళకి ఏమని ఇటువంటి కట్టు నియమాలు పెట్టి ఈ యొక్క ఈ ఆషాఢ మాసంలో అత్తగారింట్లో ఉండకూడదు అని ఇట్లా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ అత్తగారు తర్వాత మనకి అత్తగారికి ఎవరండి అంటే శుక్రుడు. మరి ఈ కోడలికి ఎవరండి అంటే స్త్రీలే ఇద్దరును, అత్తా కోడళ్ళు ఇద్దరును. అందువలన ఈ శుక్రగ్రహం ప్రధానంగా మనకి ఉంటుంది కాబట్టి ఈ శుక్రుడు మనకి స్వక్షేత్రగతుడై ఉంటాడు ఈ నెలలో. ఆ తర్వాత మిథున రాశిలోకి వస్తాడు. కాబట్టి శుక్రుడు, చంద్రుడు ఇవన్నీ కూడా ప్రేరేపిస్తూ ఉంటాయన్నమాట. అందువలన ఈ కామ కోరికలు ఎక్కువైపోతాయి. కాబట్టి ఈ యొక్క వర్షాకాలం ఇటువంటి అన్ సీజన్లో ఇటువంటి ఈ ఈ వర్షాకాలంలోనే మనకి చిత్తకార్తీ చిత్తకార్తీ కుక్కలు అంటారు. అంటే ఆ కుక్కలు చిత్తకార్తీలాగా కామం అనేటటువంటివి చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి మనిషి మానవుడు అలా ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతో బా కేవలము భార్యాభర్తలిద్దరిని విడదీసి పడేయడానికే ఇది ఇది పెట్టారనమాట. అయితే అల్లుళ్ళు చాలా తెలివైన వాళ్ళు అయిపోయి అత్తగారింటి దగ్గర ఉన్నటువంటి కోడళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇది కూడా చేయకూడదు. అత్తగారు ఇలా కనుక చేస్తే అత్తగారు ఠపి, అత్తగారు కోడలు ఇద్దరు ఒక ఇంట్లో ఉంటే గ్యారంటీగా అత్తగారు ఠపి. కాబట్టి అత్త కోడళ్ళు అనేటటువంటి వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేకాదు పెళ్ళైన తర్వాత, కొత్తగా పెళ్ళైన తర్వాత ఈ అమ్మాయి పుట్టింటికి నుంచి వచ్చేస్తుంది. పుట్టింటి మీద బెంగ ఉంటుంది. బెంగ ఉన్నప్పుడు అస్తమానం నేను పుట్టింటికి వెళ్తానంటే అత్తగారు వాళ్ళు ఊరుకోరు. కాబట్టి ఒక పాపం ఒక రెస్ట్ ఇద్దాం, ఒక లాంగ్ గ్యాప్ ఇద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఓ నలభై రోజులు వీళ్ళకి ఈ ఇది ఇస్తారన్నమాట. వెళ్ళి ఈ ఆషాఢ మాసం వెళ్ళండి అని, అందుకని వెళతారు. నా తర్వాత అంటే ఈ యొక్క కోడలు అస్వతంత్రాలు అయిపోద్ది అనమాట. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత పుట్టింటి వాళ్ళు మర్చిపోవాలి కాబట్టి ఆ తర్వాత వాళ్ళే మర్చిపోతారు. ఒక ఇరవై సంవత్సరాలు పోయిన తర్వాత తల్లి లేదు గిల్లి లేదు అంతా కూడా ఇంకా అత్త భర్త ఇవి ఇది ఏదో జన్మ జన్మల బంధంలాగా ఇంకా భర్తను వదలకుండా నువ్వు నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేను అని జోయిట్లు పాడుకుంటూ ఉంటారనమాట. కాబట్టి విడాకులు తీసుకోకుండా ఉంటే, కాబట్టి ఇందువలన ఈ నియమాలు వచ్చినాయి. కాబట్టి ఆషాఢ మాసంలో చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి, శాకంబరి అమ్మవారికి చేసుకోండి. జాతరలు గీతరలు కోళ్ళు మేకలు కొయ్యకూడదు. కేవలము ఇలా జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు.